కుప్పం కొట్టేస్తారా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించేస్తారా? మంగళగిరిలో నారా లోకేష్ పని అయిపోయిందా? మళ్ళీ ఓటమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఎంపీ సీట్ల? Why not one seventy five? ఎన్ని ఎన్ని విర్రవీగారు, ఎంత వాగారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ద్వేషం లేని వాడిలో కూడా ద్వేషం వచ్చేలా ప్రవర్తించారు. ఆ పార్టీ అంటే ఎవరికి ద్వేషం ఉండదు, ద్వేషం లేని వాడిలో కూడా ద్వేషం వచ్చేలా ప్రవర్తించారు. కేవలం ఓవర్ యాక్షన్. అరే పోలింగ్ అయిపోయిన తర్వాత మే పదమూడో తేదీ పోలింగ్ అయిపోయిన తర్వాత ఒక ఇరవై పోస్టులు పెట్టుంటారు, కుప్పంలో చంద్రబాబు పని అయిపోయింది, కుప్పంలో చంద్రబాబు ఓడిపోయాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడని ఆ సోషల్ మీడియాలో కార్యకర్తలు. అసలు రియాలిటీని వదిలేశారు, వాస్తవికతని వదిలేశారు. వైసీపీతో వచ్చిన అతిపెద్ద సమస్య అదే. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత చండాలపు సంస్కృతిలో ఉండదు, అబద్ధపు బతుకులో ఉండదు. నేను నా వర్డ్స్ రిపీట్ చేస్తున్నా, అబద్ధపు బతుకు, చండాలపు సంస్కృతి ఈ పార్టీలో ఉంది. లేదు లేదన్నా మాది నిజాయితీ గల పార్టీ, మేము ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు, మేము ఒక్క తప్పు కూడా చేయలేదు అని ఎవరైనా వాదించాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఉంటుంది, వాదించడానికి నాకు ఫోన్ అదే ఫోన్ మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే ఫోన్ చేసి మీతో డిబేట్ పెడతా. ఎవరైనా సరే వంద తప్పులు, నెలకు వంద తప్పులు, వ్యతిరేక తీర్పులు వస్తే కోర్టులను తిట్టిపడేశారు, మాస్కులు లేవని మాట్లాడితే ఎస్సీ డాక్టర్ని చంపేశారు, ఎస్సీల్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి అందలం ఎక్కించారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార మదంతో గెలిచారు, పోలీసులు, వ్యవస్థలు, సిస్టము అన్నీ సపోర్ట్ చేసాయి కాబట్టి గెలిచారు. అది గెలిచిన ఆ బలుపు చూసుకొని, ఆ వాపు చూసుకొని కుప్పం గెలిచాం, కుప్పం గెలిచాం, కుప్పం గెలిచామని మొదలుపెట్టారు. అసలు మామూలుగా ఉందా ఆ విర్రవీగుడు? చూడండి, ఏ సర్వే చూసినా ఆంధ్రప్రదేశ్లో వైసీపీదేనంట. నేను చెప్తూనే ఉన్నా, ఈ ఆత్మసాక్షిని నమ్మొద్దు, అత వాళ్ళు కావాలని ఫేక్ చెప్తారని చెప్తూనే ఉన్నా, నమ్మారా? ఈ ఆత్మసాక్షి వాడు మూడు రోజుల నుంచి అడ్రస్ లేడు, ఎక్కడున్నాడో తెలియదు. ఈ రేసోలు దుకాణం ఎత్తేసారంట. నేను నిన్న రేసోలతో ఏదో చిన్న పని నుండి మాట్లాడా, దుకాణం ఎత్తేసారంట వాళ్ళు. రేసోళ్ళు ఎక్కడున్నారో తెలియదంట. వీళ్ళు చాలామంది ఎంపీ అభ్యర్థుల దగ్గర ప్యాకేజ్ తీసుకొని చేశారు. ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ గారు, తర్వాత కాకినాడ ఎంపీ అభ్యర్థి ఆయన ఆయన పేరు కూడా సునీల్, నాలుగు సార్లు ఓడిపోయాడు ఆయన గారు. అలాగే చాలామంది వైసీపీ వాళ్ళ దగ్గర ప్యాకేజీలు తీసుకొని పనిచేశారు వీళ్ళు. నిన్న రిజల్ట్స్ వచ్చాక ప్యాకప్, వాళ్ళ సోషల్ మీడియా ఖాతాల పాస్వర్డ్లు కూడా ఇవ్వాల, మొత్తం జంప్. ఈ ఆత్మసాక్షి వీళ్ళకి ఆత్మే లేదు, సాక్షి లేదు, ఏమీ లేదు. ఇది ఒక డూప్లికేట్. ఇది ఇవన్నీ కూడా డూప్లికేటే, ఇవన్నీ డూప్లికేటే. ఒక్క ఆరా మస్తాన్ మాత్రమే తప్పుడు అంచనా వేశాడు, ఆయన తప్పుడు అంచనా వేశారు. సరే, ఇది పట్టుకొని నేనేదో టార్గెట్ చేస్తున్నానని కాదు. అరే అబద్ధం బతుకులో ఉన్నప్పుడు అన్న మీరు అబద్ధంలో ఉన్నారు, నిజంలోకి రండి అని నాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు వినొచ్చు కదా. నేను చెప్తే నన్ను కమ్మోడు అన్నారు, నన్ను టీడీపీ ఓడు అన్నారు. మీరు ఓడిపోతున్నారు జాగ్రత్త పడండి అని చెప్పడం నా తప్ప? నేను ఎన్నిసార్లు చెప్పా. నేను దాదాపుగా పదివేల వీడియోస్ చేశా గత మూడు సంవత్సరాలుగా. నా ప్రతి వీడియోలో వైసీపీ చేస్తున్న తప్పును చెప్పి అలర్ట్ చేశానా తప్ప వైసీపీని ఎప్పుడూ ఏనాడు బూతులు తిట్టలేదు. వైసీపీలో నాయకులను ఎప్పుడూ నేను తిట్టలేదు, దారుణంగా విమర్శించలేదు, వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. తప్పు చేస్తున్నారు, అప్రమత్తం అవ్వండి, అది తప్పు అని మాత్రమే చెప్పా. ఇక మీద టీడీపీకి అలాగే చెప్తా. కాకపోతే వైసీపీ వాళ్ళు ఓవర్ యాక్షన్ మామూలుగా ఉందండి. కుప్పం కొట్టేస్తున్నారంట. ఏవేవి పోస్టింగులు? తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారమా? హోటళ్ళు బుక్ చేస్తారా? హోటళ్ళు బుక్ చేస్తారా? ఇదిగో కుప్పంలో చంద్రబాబు వాటం భయమా? కుప్పంలో ఈసారి బాబుకి రాజకీయ భూస్థాపితమా? వాటం భయంతో కోట్లు కుమ్మరించిన బాబా, అయినా తప్పను వాటమా? ఎప్పుడది? మే ఇరవయో తేదీన పెట్టిన పోస్టింగ్. తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారమా? హోటళ్ళు బుక్ అయిపోయినాయా? ఏవో హోటళ్ళు హోటళ్ళు బుక్ అయిపోయినాయా? ఫ్లైట్ టికెట్లు బుక్ అయిపోయినాయా? మెనూ రెడీ చేస్తారా? అసలు ఎన్ని ఎన్ని ఎంత విర్రవీగుడండి, ఎంత విర్రవీగుడండి. మామూలుగా రాశారండి, మామూలుగా వచ్చాయండి. అసలు మామూలు ఫేక్ ప్రచారం చేశారా అసలు మామూలు? ఇదిగో సిబిఎన్ లూజింగ్ కుప్పమా? ఎంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్టు అయింది విజనరీ అని చెప్పుకునే సిబిఎన్ పరిస్థితి. మరి జగన్ పరిస్థితి ఏమైంది? వైసీపీ పరిస్థితి ఏమైంది? కంచుకోటలు పగిలిపోయినాయి, పెద్ద పెద్ద కంచుకోటలు. గత ఎన్నికల్లో భారీ మెజారిటీలతో గెలిచిన కంచుకోటలు. గత ఎన్నికల్లో గిద్దలూరు ఎనభై వేల మెజారిటీకి పైగా గెలిచారు, ఇప్పుడు ఓడిపోయారు. ఏమైంది? విర్రవీగితే జనం వాతలు పెడతారు. ఎక్కడ వాతలు పెడతారో తెలుసా? నగ్నంగా నిలబెట్టి నా యాభై డిగ్రీల ఎండలో కూర్చోబెట్టేస్తారు. ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీకి. అంత విర్రవీగుడు పనికిరాదు కదా, అంత వీర వాగుడు పనికిరాదు కదా. అంతకు మించిన సర్వే ఫలితాలంట. రెండు వేల పంతొమ్మిదిలోనేమో నూట యాభై ఒక ఎమ్మెల్యే ఇరవై ఎంపీలంట, ఇప్పుడు అంతకు మించిన సర్వే ఫలితాలంట. ఇదంతా ఇలా ఉంటే ఆ టైమ్స్ now అనే ఒక సంస్థకు డబ్బులు ఇచ్చి దాన్ని పట్టుకొచ్చారు. అది ఒకటి వీళ్ళని సెడదొబ్బింది, ఈ వైసీపీ కార్యకర్తలను సెడదొబ్బింది అదొకటి. ఇదిగో నేను చెప్పిన దానిలో చెప్పిన మాటల్లో కొంచెం అగ్రెసివ్నెస్ ఉండొచ్చు, కానీ పచ్చి నిజాలు ఉంటాయి. నా మాటలో దూకుడు ఉండొచ్చు, అగ్రెసివ్నెస్ ఉండొచ్చు, కానీ నిజాలే ఉంటాయి, జరిగినవే ఉంటాయి. అర్థం చేసుకోండి. వైసీపీ వాళ్ళు మళ్ళీ అర్థం చేసుకోండి. పడిపోయారు, లేవడానికి ప్రయత్నించండి. మీరు లేస్తే మీతో పాటు నేను ఉంటా అవసరమైతే. మీరు నిజాయితీగా ఉంటానంటే, అబద్ధ బతుకు నుంచి బయటకు వచ్చేస్తానంటే మీతో పాటు నేనుంటా. ప్రభుత్వం చేసే తప్పుల్ని నిజాయితీగా ఎండగడదాం. ఎక్కడా కూడా ఫేక్ ప్రచారాలు చేయొద్దు, ఎక్కడా కూడా అబద్ధ బతుకు బతకొద్దు, ఎక్కడా కూడా తప్పుడు మాటలు మాట్లాడొద్దు. రియాలిటీలో రియాలిటీ రియాలిటీలో బతుకుదాం, రియాలిటీ షోలో కాదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అసలు ఎంత దౌర్భాగ్యం అంటే ఆ టైమ్స్ now అనే సంస్థకి ఎవరికో డబ్బులు ఇచ్చారు, ఐప్యాక్ వాళ్ళతో కాంట్రాక్ట్ చేసుకున్నారు, ఐప్యాక్ వాళ్ళ ద్వారా టైమ్స్ now వాళ్ళకు డబ్బులు ఇచ్చారు. ప్రతి నెల వాళ్ళ సర్వేలు వదలడమే, ప్రతి నెల వాళ్ళ సర్వేలు వదలడమే. ఆగు, అవి కూడా పెట్టారు చూపిస్తా సరదాగా. Times Now E T G, Times Now E T G, Times Now E T G, ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఈ ఇదిగో ఈ రేసు వీళ్ళ సొంత సంస్థ ఇది. వీళ్ళు తప్పుడు సర్వేలు ఇస్తారు, ప్రతిసారి తప్పుడు సర్వేలు ఇస్తారు వీళ్ళు రేసు వాళ్ళు. ఆగండి, ఆ టైమ్స్ now ETG ఎక్కడుందో చూద్దాం, ఇక్కడెక్కడో ఉంటుందేమోలే. ప్రతి నెల వాళ్ళు సర్వేలు వదులుతారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఎంపీ సీట్లు, ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఎంపీ సీట్లు అంటారు. ఏమైంది ఇప్పుడు? కంచుకోటలు పగిలిపోయినాయి, పెద్ద పెద్ద కంచుకోటలు, కర్నూలు, నంద్యాల, నెల్లూరు, ఒంగోలు, పెద్ద పెద్ద కంచుకోటలు పగిలిపోయినాయి. సో ఈ వాటమి ఖచ్చితంగా సిగ్గుపడాల్సిన వాటమి, నూటికి నూరు శాతం సిగ్గుపడి తలదించుకోవాల్సిన వాటమి. ప్రజల్లోకి వెళ్ళాలంటే సిగ్గేయాలి కొన్నాళ్ళు, క్షమించమని అడగాలి ప్రజల్ని, బహిరంగ క్షమాపణ కోరి అప్పుడు బయటికి రావాలి. బహిరంగంగా క్షమాపణ కోరాలి, ఇదిగో మేము తప్పు చేశాం, మేము నిజంగా అబద్ధాలు చెప్పాము, మేము మెగా డిఎస్సి అని మోసం చేశాం, మేము సిపిఎస్ రద్దు చేస్తామని మోసం చేశాం, మేము ప్రత్యేక హోదా అడుగుతామని అడగకుండా మోసం చేశాం, మేము పోలవరం ప్రాజెక్టు కడతామని కట్టకుండా మోసం చేశాం, సో మేము తప్పు చేశాం, మళ్ళీ అవకాశం ఇవ్వండి, ఈ ప్రభుత్వం మీద పోరాడదాం అని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పి బయటికి రండి. మీతో పాటు మాలాంటి వాళ్ళు వంద మంది ఉంటారు, వెయ్యి మంది ఉంటారు, లేదా లక్ష మంది ఉంటారు. నిజాయితీ ముఖ్యం. మనకిప్పుడు కొత్త ట్రెండ్, కొత్త జనరేషన్ రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు నిజాయితీతో కూడిన రాజకీయం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు వయసు ఎంత అండి? యాభై సంవత్సరాలు. ఇంకో పాతికేళ్ళు ఈజీగా రాజకీయం చేయగలడు ఆయన. ఇప్పుడే ఇన్ని ఫేక్ ప్రచారాలు, ఇంత అబద్ధపు, ఇంత రియాలిటీ షోతో కూడిన రాజకీయం నడిపితే భవిష్యత్తులో ఎలా ఉంటుందండి? ఆ ఐప్యాక్ వాళ్ళకేమో వైజాగ్ జిఐఎస్లో సూట్లు బూట్లు వేసి ఇన్వెస్టర్లుగా చూపిస్తారా? ఎంత తప్పండి అది, ఎంత ఘోరం అండి. సిగ్గేయట్లేదా అలా చేయడానికి? తప్ప కాదా? ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఐప్యాక్ వాళ్ళు, ఐప్యాక్లో మన సొంత వాళ్ళు, వాళ్ళకు సూట్లు బూట్లు వేసి వైజాగ్ జిఐఎస్లో మీటింగ్లు పెట్టిస్తారా? అలాంటి ఎన్నో ఇలా నేను చెప్తే మళ్ళీ చాలా ఫీల్ అవుతారు. అంటే నా మాట ఇప్పుడు కొంచెం కఠినంగా రావచ్చు, చెప్తే ఫీల్ అవుతారు. కానీ చెప్ వంద ఉన్నాయి చెప్పడానికి, వంద కాదు వెయ్యి ఉన్నాయి చెప్పడానికి వైసీపీ ఓడిపోవడానికి కారణాలు. ఇప్పటికీ కూడా ఈవీఎంలు మోసం చేసేయి, ఈవీఎంలు మార్చేశారు, ఆ ఏడుపులు ఏడుస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ వాళ్ళు కూడా అలాగే అన్నారు, ఈవీఎంలు మోసం చేసేయని. ఈవీఎంలు మోసం చేయడం అనేది ఇంపాసిబుల్. ఈవీఎంలు ట్యాప్ చేయడం కానీ, ఈవీఎంలు హ్యాక్ చేయడం కానీ, ఈవీఎంలు మార్చేయడం కానీ ఇంపాసిబుల్. ఆల్రెడీ రెండు వేల పదమూడులో E C I election commission of India ఓపెన్గా ఛాలెంజ్ చేసింది, దేశంలో ఎవరైనా, ప్రపంచంలో ఎవరైనా సరే ఈవీఎంను హ్యాక్ చేసినా ట్రాప్ చేసినా మేము ఇంత ప్రైజ్ ఇస్తామని. అసలు ఈసీఐ ఓపెన్గా ఛాలెంజ్ చేసింది. సుప్రీంకోర్టులో కూడా అఫిడవిట్ వేసింది, దేశంలో ఎవరు, ప్రపంచంలో ఎవరైనా సరే మన ఈవీఎంను హ్యాక్ చేస్తే ఛాలెంజ్ అని.
సో ఈవీఎంలు హ్యాక్ చేశారనేది అదేది మంగళవారం మాటలు అనమాట. అటువంటి మాటలు సరికాదు. ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం? జనం తన్నారు. జనం ఎందుకు తన్నారు? మనం తప్పులు చేసాం. మనం ఎందుకు తప్పులు చేసాం? కళ్ళు నెత్తికెక్కి తప్పులు చేసాం. కళ్ళు దించండి, తప్పులు మానండి, మళ్ళీ జనంలోకి వెళ్ళండి. అదే సొల్యూషన్ తప్ప అనవసరంగా అనవసరంగా మళ్ళీ ఫేక్ పాలిటిక్స్ చేస్తే ఆ రెండు పార్టీలే మిగులుతాయి ఇంకా రాష్ట్రంలో, లేదా కాంగ్రెస్ లేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వైసీపీ ఇదే తరహా ఫేక్ పాలిటిక్స్ కంటిన్యూ చేస్తే కాంగ్రెస్ పార్టీ లేస్తుంది పైకి, జనసేన టీడీపీయే మిగులుతాయి, బీజేపీ బలం చేకూరుతుంది. వైసీపీ అనేది కాంగ్రెస్లోనూ బీజేపీలోనూ విలీనం అవ్వాలి తప్ప ఆ పార్టీ మిగలదు. కొత్త రాజకీయం సృష్టించింది వైసీపీ. ఆ కొత్త రాజకీయం ఏదో కొత్త ట్రెండ్ బాగుంటుందేమో అనుకుంటే అది ఫేక్ రాజకీయం అయిపోయింది. నేను ఆ పార్టీని అంతగా విభేదించడానికి, అంతగా విమర్శించడానికి కారణం అదే, వాళ్ళు చేసే ఫేక్ పాలిటిక్స్, వాళ్ళు ఆడే అబద్ధాలే. చంద్రబాబు నాయుడు గారు మేనేజ్ చేయొచ్చుగాక, నిజాన్ని దాయొచ్చుగాక, అవినీతి చేయొచ్చుగాక, కానీ ఇంత ఇంత దారుణమైన ఫేక్ పాలన, ఇంత దారుణమైన ఫేక్ మాటలు, ఇంత వరస్ట్ కల్చర్ ఎప్పుడూ ఉండదు. కోర్టుల్లో వ్యతిరేక తీర్పులు వస్తే కోర్టుల్ని తిట్టేయడం మామూలుగా చేశారా? ఐదు సంవత్సరాలుగా మామూలుగా చేశారా ఓవర్ యాక్షన్? అరే ఏమీ లేదు, నేను ఇవన్నీ అలర్ట్ చేస్తే నన్ను ఎంత తిట్టారండి అసలు. నేను నాకు అసలు ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని ప్రతి కామెంటు నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను తెలుసా? నేను ప్రతి కామెంటు స్క్రీన్ షాట్ తీసుకున్నాను. జూన్ నాలుగో తేదీ నీ పని చెప్తాం, జూన్ నాలుగో తేదీ నీ పని చెప్తాం అంటే నేను ఇప్పుడు మీ పని చెప్తున్నా. వైసీపీ వాళ్ళు మీ పని చెప్పడం అంటే మీకు జ్ఞానోదయం చేస్తున్నా. అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటారు, పోతే పోతారు. గుండు సూది డిసపియర్ ఆఫ్టర్ జూన్ ఫిఫ్త్ అంట. ఇదిగో జూన్ ఐదో తేదీ ఈరోజు మాట్లాడుతున్నా. ఇదిగో ఈడెవడో సభావత్ మహేందర్ అని ఈడు తెగ కామెంట్ చేశాడు. ఆడి పేరంటే ఎస్ఏబిఏవిఏటిహెచ్ సభావత్ మహేందర్. ఈడు ఏంటో కానీ, రే కర్రోడా, నువ్వు నీ అమ్మకు పుట్టుంటే జూన్ నాలుగున రారా. చాలా కామెంట్లు చేశాడు ఈడు. ఆ కామెంట్లు ప్రతి కామెంటు స్క్రీన్ షాట్ తీసుకున్నా. టీడీపీ కొండవా వేసుకో రే కర్రోడా. ఈడు సభావత్ మహేందర్, ఏ ఊరు? ఈడు వైజాగ్ అనుకుంటా. ఎంత దారుణమైన కామెంట్లు పడ్డాను తెలుసా నేను? చాలా దారుణమైన కామెంట్లు పడ్డా. కానీ నేను ఎక్కడా కూడా వైసీపీని కావాలని టార్గెట్ చేయలే. చేసిన తప్పుల్నే చెప్పా, చేసిన తప్పుల్ని మాత్రమే చెప్పా. కానీ దానికి చెప్పాను కదా, అధికార మదమెక్కి కళ్ళు నెత్తికెక్కి ఇలా వ్యవహరించారు. నాలాంటి వాడిని కూడా అలా కామెంట్ చేశారు. చివరికి ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఆ వైసీపీ కండువాలు ఏమైనా ఉంటే నెత్తి మీద వేసుకొని ఏడవండి, లేదా గుండెపోటుతో చచ్చిపోయారనుకో ఆయన వచ్చి ఓదార్పు యాత్ర చేస్తాడు. సో ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఈ కామెంట్లు చేశారో, జూన్ ఫోర్త్న రారా, నీ అమ్మ అటువంటిది, నీ చెల్లి అటువంటిది అని చెప్పి నన్ను కామెంట్ చేశారు కదా, అటువంటి వాళ్ళకి నేను చెప్తున్నా, మీరు గుండెపోటుతో, నిజమైన మీరు వైసీపీ కార్యకర్తలు అయితే గుండెపోటుతో పొండి, మీ అన్న వచ్చి ఓదారుస్తారు. Thank you.